చాలాసార్లు వినే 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 ఆ ఈ సత్యము చాలా బాగుంటుందని పట్టబడ్డామండి అన్న సాక్ష్యాలు కూడా మన సంఘాల్లో మనం విన్నాం. దేవుని స్తోత్రం. ఇది నా ఘనత ఏదో కాదు, దేవుడు జరిగిస్తున్న మహిమ, ప్రభు జరిగిస్తున్న అద్భుత కార్యము. ఈరోజు ఎవరైతే యథార్థ హృదయులై దేవుని సన్నిధికి, దేవుని సన్నిధిలో ఉండాలని, వెళ్ళాలని ఆలోచన కలిగి ఉంటారో వారి పట్ల నేనే కావచ్చు, మీరే కావచ్చు, ఎవరైనా కూడా ప్రభు కార్యాలు జరిగించే గొప్ప దేవుడు, కార్యాలు జరిగించే గొప్ప దేవుడు. నువ్వు నలగొట్టబడితే ఆ నీలోంచి మాధురి తోస్తూ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా మీకు వాక్యాలు అందిస్తున్నాను, ఎంత చక్కగా, ఇంత ఆధ్యాత్మికముగా మీకు ఏ స్థితిలో కావాలంటే ఆ స్థితిలో, అర్థమయ్యే స్థితిలో. ఒకవేళ ఈ వాక్యం, ఈ మాట అర్థం కావట్లేదంటే అక్కడ ఒక చిన్న ఉదాహరణ సంసారంలోంచి కానీ, కుటుంబంలోంచి కానీ, లోకంలోంచి కానీ, లేక పనిచేసే పనిలోంచి కానీ ఒక చిన్న ఉదాహరణ దాన్ని తెలియచేస్తూ దాన్ని జోడించి మీ హృదయాల్లోకి వాక్యం నాటుతున్నానంటే ఎంత కష్టపడి ఉంటాను, దేవునిలో ఎంత కష్టపడుతున్నానంటారో. నేనే కాదు, ఎవరైనా కూడా చేసే పని అది. కష్టం సరిగా లేకపోతే ప్రతిఫలం బాగోదు, ప్రతిఫలం బాగోదు. ప్రతిఫలం అంటే ఆత్మ రక్షింపబడవు. విశ్వాసులు ఆ ప్రియమైన వాళ్ళరా అవిశ్వాసులు ఉండిపోతారు. అవిశ్వాసులు ఉంటారు కొంతమంది. అంటే తెలియబడక, తెలిసి తెలియబడక. ఇప్పుడు నేను ఒకలాగా చెప్తాను, ఒక ఆయన ఒకలా చెప్తాడు, ఇంకో అయ్యగారు ఒకలా చెప్తారు. ఇవన్నీ టాలీ చేసుకుని వీళ్ళు చాలా అనుమానాస్పదంగా సందిగ్ధంలో ఉండిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా క్లారిటీ చేయబడాలంటే ప్రియమైన వాళ్ళరా, దేవుని సన్నిధిలో కొన్ని గంటలు, కొంత సమయం ప్రభువులో నీవైనా నేనైనా గడిపేవారుగా ఉండాలి. ఆ రీతి కట్టబడింది సంఘం ఇది, ఆ రీతిగానే ప్రారంభించబడిన సంఘం ఇది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో నాకు ఖాళీ ఉంటేనో, మా శీలం గారు ఖాళీ ఉంటేనో, లేకపోతే ఆళ్ళ పెట్టేమంటేనో, ఏళ్ళ పెట్టేమంటేనో, అయ్యగారు చెప్పాడు వాక్యం అంటేనే మనం పెట్టింది కాదు, ప్రారంభించింది కాదు. ప్రత్యేకింపబడి ప్రారంభించింది, దేవుని కొరకు, పరిచర్య కొరకు ప్రత్యేకింపబడి నడిపిస్తున్నది. దేవుని స్తోత్రం. అందుకని అంటున్నాడు ఆయన, యథార్థ హృదయముతో ఆయన సన్నిధికి చేరుదము రండి. ఈరోజు మన స్థితి అలాగే ఉండాలి. ప్రియమైన వాళ్ళరా, శరీరము హృదయం మాట విందో, హృదయము శరీరం మాట విందో. ప్రియమైన వాళ్ళరా, ఇట్లాంటి సమయంలో ఈ రెండింటిని కూడా దేవుని వాక్యంలో పెట్టి దంచాలా, దేవుని వాక్యంలో పెట్టి నలగొట్టబడాలా, నలగొట్టించాలా. దేవుని స్తోత్రం. అప్పుడు ఏమవుతుందంటే బుద్ధి వస్తూ ఉంటది, బుద్ధి వస్తూ ఉంటది. ప్రియమైన వాళ్ళరా, ఒకరోజు ఈ కళ్ళ కొన్న ముక్కుకి గొడవ వచ్చిందట. ముక్కు అంటుంది, ఈ కళ్ళజోడు కళ్ళుతో మాట్లాడుతుంది, సిగ్గుందా నీకేమన్నా? ఇదేంట్రా బాబు కళ్ళు అంటున్నాయి, ఏ అంత మాట అనేసావు?
అంత మాట అనేసావే అని కళ్ళు అడుగునాయట ముక్కుని ముక్కుని నీకు సిగ్గుందా, అసలు నీకు బుద్ధి ఉందా, అసలు విషయం చెప్పు ఎందుకు తిడుతున్నావు అని చెప్పేసి కళ్ళు ముక్కుని అడుగుతున్నాయి. అసలు నాకు తెలియక అడుగుతాను, ఎన్నాళ్ళు భరించాలి నిన్ను, ఈ బరువైన దీళ్ళకి ఈ కళ్ళజోడిని ఎన్నాళ్ళు పెట్ట నా ముక్కు మీద ఆంచాలి, తీసిపడాయి అన్నాడు. తీసేయమంటావా తీసేయమంటావా అని చెప్పి కళ్ళు అడిగినాయట. తీసేయి, నేను మోయలేకపోతున్నాను. సరే ఓకే, తీసి పక్కన ఆడేసాడు. పాపం కళ్ళు కళ్ళజోడు తీసి పక్కన ఆడేసినాయి. అతని ఎదురు కాడ కొంచెం బాత్రూమ్కి వెళ్ళాల్సిన పని వచ్చింది. లేచాడు, కళ్ళు కనిపించవు కదా, అలా కొంచెం ఆ దృష్టి మసుకుంటుంది కదా. ఈ లేచి సీదా వెళ్ళి ఓ స్తంభాన్ని గుద్దేశాడు. దెబ్బ కళ్ళుకు తగులుతుందా ముక్కు తగులుతుందా? దెబ్బ దేని తగులుతుందండి?
ముక్కుకు ముక్కు తగులుతుంది.
దేవుని స్తోత్రం. పడే మంది గుద్దేశాడు. ఇప్పుడు ముక్కు అంటుందా చచ్చినోడా, ఏది కళ్ళు కనబట్టదు ఏంట్రా? కళ్ళు కనబట్టాకే పెట్టాను ఇది. మరి దీన్ని మొయ్యలేకపోతున్నావు కదా నువ్వు. నువ్వు రాత్రి అన్నావు కదా, సంతకాలు చెప్పావు కదా, తీసిపడే, నీకు సిగ్గుందా బుద్ధి ఉందా అని అన్నావు కదా, తీసేసాను. తీసేస్తే కళ్ళు తగులుతుంది దెబ్బ ఏమన్నా? మనం దేని గుద్దిన శరీరంలో ఏదో పాటు తగులుతా తప్ప గోడ గుద్దున దేని గుద్దున కళ్ళుకు తగలదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. ఈరోజు భారమైన, శ్రమైన, ఆ కష్టమైన దేవుని వాక్కును యథార్థమైన హృదయాన్ని క్యారీ చేయాలి. మనము వెంబడించాలా. వెంబడించకపోయినట్లయితే తగిలే దెబ్బ తట్టుకోలేం, తగిలే దెబ్బ తట్టుకోలేం. ఆ దెబ్బ ఎలా ఉంటుందో తెలుసా? పండ్లు కొరుకుటియును, ఆ ఏడుపుయును.